తెలంగాణ రాష్ట్రంలో మొక్కజొన్నని వానాకాలం సీజన్లో దాదాపుగా 6 లక్షల ఎకరాల్లో సాగు చేస్తూ ఉన్నారు. దీనికి రాబోయే కాలంలో చాలా డిమాండ్ ఉంది కాబట్టి, అలాగే ఋతుపవనాలు స్టార్ట్ అయ్యాయి కాబట్టి రైతు సోదరులు మొక్కజొన్న సాగు చేయడానికి చాలా మొగ్గు చూపుతున్నారు. సో ఏ హైబ్రిడ్ వేసుకుంటే మంచి దిగుబడి వస్తూ ఉంటుంది అనేది ప్రధాన సమస్యగా తెలుస్తూ ఉంది. ముఖ్యంగా రైతు సోదరులు ఏది వేసుకోవాలనే దాని మీద ఒక క్లారిటీ ఇస్తాను. సో ప్రభుత్వ సంస్థల నుంచి అయితే మనకి ప్రస్తుతానికి DHM 117 అనే రకం ఉంది, అట్లాగే DHM 121 అనే రకం ఉంది. ఈ రెండు రకాలు కూడా మధ్యకాలిక రకాలు, అంటే మనకి 105 నుంచి 115 రోజులకి మనకి పంట కోతకు వస్తాయి. దిగుబడి సామర్థ్యం వీటికి దాదాపుగా 28 నుంచి 30 క్వింటాల వరకు వస్తుంది. ఎక్కడైతే మనకి నీటి వసతి ఉందో ఆ రైతుల దగ్గర 30 నుంచి 35 క్వింటాల వరకు కూడా దిగుబడి సామర్థ్యం ఉంది. ఈ రెండు రకాలు కూడా మనకి పూతానంతరం వచ్చే ఎండుకుళ్ళు తెగుల్ని సమర్థవంతంగా తట్టుకుంటాయి. మన రాజేంద్ర నగర్లోని మొక్కజొన్న పరిశోధన కేంద్రం నుంచి ఈ విత్తనాలను సేకరించవచ్చు. అట్లాగే ప్రైవేట్ సంస్థల నుంచి మనకి చాలా రకాల హైబ్రిడ్స్ ఉన్నాయి కాబట్టి రైతు సోదరులు ఏంటంటే మల్టీనేషనల్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ దగ్గర నుంచి విత్తనం సేకరించడం అనేది ప్రధానము. అట్లాగే ఏదైనా 10 ఎకరాలు వేసే రైతు ఖచ్చితంగా 3 నుంచి 4 రకాల హైబ్రిడ్లను సాగు చేసుకున్నట్లయితే మంచి దిగుబడిని సాధించవచ్చు. ఎందుకంటే వానాకాలంలో మనకి వాతావరణం అనేది రకరకాలుగా మారుతూ ఉంటుంది. ఓ 15 రోజులు కంటిన్యూస్గా వర్షాలు వస్తే 15 రోజులు మనకి బెట్ట వస్తూ ఉంటుంది. కాబట్టి అన్ని రకాల హైబ్రిడ్లు ఏవైతే మార్కెట్లో ఉన్నాయో ఇటు బెట్టని కానీ అటు నీటి ముంపుని కానీ తట్టుకోవు కాబట్టి కొన్ని రకాలు దీన్ని తట్టుకుంటాయి, కొన్ని రకాలు దాన్ని తట్టుకుంటాయి. కాబట్టి 3 నుంచి 4 రకాలు మినిమం 10 ఎకరాలు వేసే రైతు వేసుకున్నట్లయితే ఒక దాంట్లో మనకు దిగుబడి తగ్గినా కూడా ఇంకో దాంట్లో దిగుబడి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రైతు సోదరులకి మంచి ఆదాయం వచ్చే అవకాశం ఉంది. ఈ గమనికని మీరు ఖచ్చితంగా గమనించుకున్నట్లయితే మొక్కజొన్నలో అధిక దిగుబడులు సాధించుకోవడానికి అవకాశం ఉంది.